Hi friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న వానాకాలం సీజన్ సంబంధించిన rythu bharosa గొప్ప శుభవార్త చెప్పారండి వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు. సో మన రైతన్నలు ఎప్పటి నుంచో ఆశతో ఎదురు చూస్తున్న వానాకాలం సీజన్ సంబంధించిన పంట పెట్టుబడి సాయం కింద rythu bharosa వెంటనే విడుదల చేస్తున్నామని మనకి హామీ అయితే ఇచ్చారు. ముందుగా చూసుకుంటే ఒక ఎకరం, అలాగే రెండు ఎకరాలు, దాని తర్వాత మూడు ఎకరాలు, నాలుగు ఎకరాలు, ఐదు ఎకరాలు, ఆరు ఎకరాలు ఉన్న రైతన్నలకైతే rythu bharosa వెంటనే విడుదల చేస్తున్నామని మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు మనకైతే ఈ రోజున అప్డేట్ అయితే ఇచ్చారండి. డేట్ కనుక చూసుకుంటే మనకి ఈ రోజున వచ్చేసి ఇరవై ఆరో తారీఖు మంగళవారం రోజున మన తెలంగాణలో ఉన్న రైతన్నలకి గొప్ప శుభవార్త చెప్పడం అయితే జరిగింది వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా ఈ ఆరు ఎకరాలు ఉన్న రైతన్నలకైతే ఏ రోజు నుంచి ఏ రోజు వరకు అయితే డబ్బులు విడుదల చేస్తుందో దాని గురించి మనమైతే పూర్తి అప్డేట్ అయితే మాట్లాడుకుందాం. కాబట్టి వీడియో మాత్రం మీరైతే ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూడండి. అలాగే కొత్తగా చూసే రైతన్నలు ఎవరైనా సరే ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? వీడియోని మాత్రం ఒక లైక్ చేసి మనకైతే సపోర్ట్ అయితే ఇవ్వండి. రెండు వేల ఇరవై నాలుగులో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మొదటిసారిగా మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే rythu bharosa మొదటి విడత విడుదల చేయడం అయితే జరుగుతుందండి. అది కూడా మనకైతే వానాకాలం సీజన్ అయిపోయిన తర్వాత వానాకాలం సీజన్ సంబంధించిన పంట పెట్టుబడి సాయం కింద rythu bharosa ఈసారి మన కాంగ్రెస్ ప్రభుత్వం అయితే రైతన్నలకి హామీ ఇచ్చిన విధంగా డబ్బులు అయితే ఇస్తుంది. కానీ చాలా లేట్గా అయితే రావడం అయితే జరుగుతుందండి. సో లేట్ కారణం వచ్చేసి ఒక్కటే చెప్తున్నారు మనకైతే, ఏదైతే రైతులకు హామీ ఇచ్చామో రైతు రుణమాఫీ, ఆ రుణమాఫీ సమయంలో మాకైతే అటు మన తెలంగాణలో ఉన్న బడ్జెట్ అమౌంట్ కొంచెం తక్కువ అయ్యేసరికి ఇటు అయితే రైతులకైతే rythu bharosa ఇవ్వలేదు. హామీ ఇచ్చిన విధంగా రైతన్నలకైతే ఇప్పుడు rythu bharosa విడుదల చేస్తున్నామని వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు చెప్పారండి. ఈ నెల ఇరవై తొమ్మిదో తారీఖు నుంచి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే ఎకరాల వారీగా విడుదల చేస్తున్నామని ముందుగా చూసుకుంటే ఇరవై తొమ్మిదో తారీఖున ఒక ఎకరం ఉన్న రైతన్నకి, అదేవిధంగా చూసుకుంటే ముప్పై తారీఖున రెండు ఎకరాలు ఉన్న రైతన్నలకి, ఇలా మనకి డిసెంబర్ ఏడో తారీఖు వరకు అయితే ఆరు ఎకరాలు ఉన్న రైతన్నలకైతే పూర్తి స్థాయిలో మనకి rythu bharosa సంబంధించిన డబ్బులు అయితే జమ చేస్తున్నామని మనకైతే ఈ రోజు అప్డేట్ అయితే ఇచ్చారండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే rythu bharosa డబ్బులు అయితే రాబోతుంది. కాబట్టి కొంచెం వెయిట్ చేయండి. ఈరోజు ఇరవై ఆరో తారీఖు కాబట్టి ఒక మూడు రోజులు అయితే ఉంది సమయము. మూడు రోజులు వెయిట్ చేసిన తర్వాత మీకు కనుక డబ్బులు అయితే కంపల్సరీ అయితే వస్తుంది. కాబట్టి ఎన్ని ఎకరాలకు వచ్చిందో దాన్ని బట్టి మీరైతే వీడియో కింద అయితే కామెంట్ అయితే చేయండి. అలాగే ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ ఏది వచ్చినా సరే మన తెలంగాణలో ఉన్న రైతన్నల కోసం మన ఛానల్లో నేనైతే వీడియో అయితే తీసుకొస్తున్నాను. కాబట్టి ఛానల్కి అయితే మీరైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏ చిన్న అప్డేట్ ఉన్నా మీరైతే ఈజీగా అయితే తెలుసుకోవచ్చు, ఓకేనా ఫ్రెండ్స్? అలాగే ఈ వీడియో మాత్రం చిన్న లైక్ అయితే ఇచ్చేసేయండి. ఈ వీడియో మాత్రం రైతన్నలకి అయితే షేర్ అయితే చేసిండే, rythu bharosa గురించి ఎదురు చూస్తున్న రైతన్నలకి, ఓకేనా?